Okay sir.
అందరూ ఉన్నారు ఫ్యామిలీ. మామూలు వేసేది కర్ణాటక ఏం నీ భార్యను పిల్లరా?
Okay. పాంప్లెట్ దీంట్లో రా.
ఊరికే తీయండి.
వచ్చిందా పద?
అవునా?
ఓకే, బాగా చదవండి అందరూ.
Okay sir.
ఎన్నుకుంటు.
కొద్ది లాంగ్ లాంగ్ కొంచెం. Okay sir.
Okay sir. Okay sir. నా జాతీయ దండన.
Okay sir.
ఇద్దరు పడింది కదా?
Okay sir.
Okay sir.
Okay sir.
బాగా చదవాలి అందరూ.
Okay sir.
ఎంతమందికి పడినావి?
Okay sir.
Okay sir.
Okay sir.
Okay.
Sir.
రా, ముందరకు రాపా.
ఓకే.
ఎంతమందికి పడినావి?
Okay sir.
Okay sir. Okay sir.
ఎంతమందికి పడింది తల్లికి వందనం?
Okay sir. Okay sir.
Right.
ಆಯ್ತು, okay.
Okay sir.
ಆಯ್ತು ಆಯ್ತು.
ఏ చేయి. రైట్.
ಬರ್ರಿ.
ಏನನ್ನ ಫಾಲ್ಟ್ ಇದೆಯಾ? ಸಚಿವಾಲಯ ಮಾತ್ರ ತೋರಿಸ್ಬೇಕು. ನಿಮ್ಮ ಆಧಾರ್ ಕಾರ್ಡ್ ತಗೊಂಡು ಹೋಗಿ ತೋರಿಸ್ಬೇಕು.
ಬರ್ತೀವಮ್ಮ ಕೊಲ್ರ, ಬೇಗ ತೆಗಿ.
Okay sir.
Okay sir.
Okay sir. Okay sir.
Okay sir. Okay.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు కాలవ శ్రీనివాస్ గారిని స్వాగతం పలుకుతూ, అలాగే మన యువ నాయకుడు కాలవభరత్ గారిని కూడా.
గ్రామానికి వచ్చేసిన పెద్దలు గౌరవనీయులు కాలువ శ్రీనివాసన్న గారికి గ్రామం తరఫున నా తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం. నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మన గ్రామంలో అందరూ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళాము. మొన్న జరిగిన తల్లికి వందన కార్యక్రమంలో గ్రామంలో ఎవరికైనా సమస్యలుంటే లెక్కలతో రాసుకున్నారు, లేదంటే పడినామంటే సంతోషంగా ఆశీస్సులు అందించి వంచినారు. ఇది ఒక మంచి పరిణామం. ప్రతి గ్రామంలో కూడా ఇదే విధానంలో ఉంటుంది. అందరూ మానిటరింగ్ చేసి తల్లులందరికీ తల్లిదండ్రులు కూడా నేను పనిచేస్తాను. నేను నాయకత్వం కాదు, మీ నాయకత్వంలోనే కాళేశ్వర నాయకత్వం బలపరిచింది తప్ప నాకు స్వార్థము ఎటువంటి ఆలోచన ఉంది. 16 సర్పంచులు మనమందరూ కైవసం చేసుకున్నలా మన పార్టీకి సంబంధించిన అందరూ సమన్వయంతో ముందుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ గ్రామానికి మొదటిసారిగా ఈ కార్యక్రమం.
ఇంతవరకు మన మోహన్ రెడ్డి గారు నూతన కన్వీనర్ గా ఎన్నికైన
చేస్తున్న మన ప్రియతమ నేత కాలువ
మన ప్రియతమ నాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాయదుర్గం అభివృద్ధి ప్రదాత, రాయదుర్గమే నా కుటుంబం అని చెప్పి ఇక్కడే ఉండి నిరంతరం ప్రజల్లో ఉంటున్నటువంటి మన ప్రియతమ నాయకుడు కాలవ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే మన యువ నాయకుడు మా తమ్ముడు కాలవభరత్ గారికి కూడా స్వాగతం పలుకుతూ, అలాగే రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర డైరెక్టర్ గారికి, నా గురువు నాగలరాజు గారికి.
మండల కన్వీనర్గా ఎన్నికైన మన మోహన్ రెడ్డి అన్న గారికి, అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగల్ రాజు గారికి, మార్కెట్ యార్డ్ చైర్మన్ మన హనుమంత్ రెడ్డి అన్న గారికి, అలాగే మన ఎంపీటీసీ సభ్యులు మల్లికార్జున అన్న గారికి, గంగాధర్ అన్న గారికి అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈరోజు నేను 2 రోజుల నుంచి తిరుగుతుంటే నేను ఒకటి అబ్జర్వ్ చేసినాను. మనం పథకాలు ఇస్తున్నాం కానీ మనం ఆ పథకాలని ప్రజల్లోకి తీసుకోలేకపోతున్నామని ఇది రెండు రోజుల్లో నాకు తెలుస్తుంది. మనం ఇంకా కష్టపడి ఈ పథకాలు మన రాష్ట్రం ఎంత లోటు బడ్జెట్లో ఉన్నా మన చంద్రబాబు నాయుడు గారు మనకి ఇచ్చినారు, ప్రజలకు ఇచ్చినారు. మనం ఇవన్నీ బయటికి పోయి చెప్తాం. వాళ్ళు అమ్మఒడి ఒకరికి ఇస్తే వాళ్ళు ఎంత ప్రచారం చేసినారో మనం అంతా చూసినాం. మనము తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చినాము. ఇవన్నీ మనం ప్రజల్లోకి పోయి ఇవన్నీ మనందరికి తెలియజేయాల్సిన అవసరం మనకుందని ఈ సభాముఖంగా నేను చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ పెద్దలు, అట్లాగే వేదిక ముందున్న పార్టీ కుటుంబ సభ్యులు, పాత్రికేయ మిత్రులు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇందాక నాగల్లి రాజు గారు, అట్లాగే మోహన్ రెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు, గంగాధర్ గారు మీ మండలంలో ఎట్లా చేయాలా, ఏమి ప్రభుత్వం అందజేస్తున్న కార్యక్రమాల గురించి చెప్పినారు.
మనం ఈ టర్మ్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఒక 15 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప ఈ రాష్ట్రం పూర్తిగా బాగుపడదు. ఇది మనం ప్రజలకు చెప్పాలి. చంద్రబాబు నాయుడు సారే ఎందుకు ముఖ్యమంత్రి కావాలి అంటే, ఉండాలి అంటే, ఆయన ప్రపంచ దేశాల్లో తనకున్న పలుకుబడిని పెట్టుబడులుగా మార్చి మన రాష్ట్రానికి తీసుకొచ్చి పరిశ్రమలను అభివృద్ధి చేసి రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతాడు. అట్లాగే ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తాడు. అమరావతి మన గవర్నమెంట్ ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా అదంతకదే సంపాదించుకునే మార్గాన్ని దానికి చూపించి దాని ద్వారా గవర్నమెంట్కి ఆదాయం వచ్చే విధంగా చేస్తా ఉన్నారు. పోలవరం పెద్ద ప్రాజెక్టు, దానికి మనం డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా 12,000 కోట్ల రూపాయలు కేంద్రం నుంచి తీసుకొచ్చి దాన్ని పూర్తి చేస్తా ఉన్నాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇట్లా అనేక కార్యక్రమాలు మనం వివిధ రూపాల్లో డబ్బులన్నీ సమీకరించి చేసుకుంటా ఉన్నాం. మళ్ళా గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం ప్రారంభమైంది, గోకులం షెడ్ల నిర్మాణం ప్రారంభమైంది. పొద్దున్నే నేను డ్రైల్యాండ్ హార్టికల్చరు మొక్క నాటొచ్చా. జిల్లాలో దాదాపు 80 కోట్ల రూపాయలు 3 ఏళ్లలో సబ్సిడీ వస్తుంది దానికి. 8,000 ఎకరాల్లో డ్రైల్యాండ్ హార్టికల్చర్ని డెవలప్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వ పథకాలన్నీ కూడా గవర్నమెంట్ జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాదాపు ఆగిపోయినాయి. ఇప్పటికి 56 పథకాలు మళ్ళా పునఃప్రారంభం చేశాము. ఎందుకు ఆగిపోయినాయంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ఒక్కొక్క స్కీమ్కి 3 క్వార్టర్లని 4 క్వార్టర్లని విభజించి 4 నెలలకు ఒకసారి 3 క్వార్టర్లు అయితే డబ్బులు వేస్తుంది, 4 క్వార్టర్లు అయితే 3 నెలలకు ఒకసారి ఇన్స్టాల్మెంట్ రూపంలో డబ్బులు ఇస్తారు. ఇస్తే అది ఫస్ట్ది ఇచ్చిన తర్వాత రెండోది వాడుకునేటప్పుడే మొదటి దానికి యూటిలైజేషన్ సర్టిఫికెట్లని, అంటే మీరు ఇచ్చిన డబ్బులు ఇద్ద ఇట్లా ఇట్లా ఖర్చు పెట్టినామని వాళ్ళకు లెక్కలు చెప్పాలి. చెప్తే మళ్ళా ఆ డబ్బు రెండో విడత డబ్బులు ఇస్తారు. జగన్మోహన్ రెడ్డి ఏం చేసినాడంటే మొదటి విడత డబ్బులే వేరే దానికంతా మళ్లించేసి ఆ కార్యక్రమాలు చేపట్టుకోకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టేసినారు ఇతన్ని. మళ్ళా ఆ స్కీములన్నీ ఆపేసినారు.
దానివల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అమలు చేసే స్కీములు ఏవి రాకోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా దెబ్బతినింది. మళ్ళా మన నాయకుడు వచ్చినాడు, ఆ స్కీములన్నీ రివైవ్ చేసినాం. వస్తానే మొదటి నెలలోనే 1000 రూపాయలు పెన్షన్ పెంచినాం. సంవత్సరానికి 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. దివ్యాంగులకైతే 3000 వచ్చే పెన్షన్ 6000 చేశాం. 10,000 రూపాయలు పెన్షన్ వచ్చే వాళ్ళు ఉన్నారు, 15,000 రూపాయలు వచ్చే వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ప్రతి కుటుంబాన్ని ఈరోజు ఎక్కడికి పోయినా నేను మా ఇంట్లో ఒకరికి వచ్చింది, ఇద్దరికి వచ్చింది, ముగ్గురికి వచ్చింది, నలుగురికి వచ్చింది, 5 మందికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే, ఒక ఇంటిలో పొద్దున్నే పోతే 4 పెన్షన్లు వస్తున్నాయి. ఒకటి వికలాంగుల పెన్షను, 3 వితంతువు వృద్ధాప్యం 2, అంటే 4 3 12, 1 6, 18,000 రూపాయలు ఆ ఇంటికి వస్తా ఉంది. అమ్మఒడి ముగ్గురికి పడింది. సంవత్సరంలో ఎంత వచ్చింటుందో చూడండి, దాదాపు 2 లక్షల రూపాయల పైన కుటుంబానికి డబ్బులు వచ్చినాయి. ఎంత భూమి ఉండే వాళ్ళకి వస్తుంది, అవునా కాదా? అంటే ఇంత ఇంత డబ్బులు మనం ప్రభుత్వం నుంచి ఎవరికి ఇస్తా ఉన్నాం? బీదోళ్ళకి ఇస్తా ఉన్నాం. బీదా సాదా చాలా ఆనందపడతా ఉన్నారు. మనం చెప్పాల, కొంతమంది చెప్పలేకపోతా ఉన్నారు, కొంతమంది బాగా చొరవగా చెప్తా ఉన్నారు. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిపోయినాడు జగన్మోహన్ రెడ్డి, జీతాలు ఇచ్చేకి ఇబ్బందికరంగా మార్చిపోయినాడు ప్రభుత్వాన్ని. కానీ అట్లాంటి పరిస్థితుల్లో వచ్చిన చంద్రబాబు నాయుడు గారు సంక్షేమానికి డబ్బులు పెంచినాడు, చెప్పిన పనులన్నీ చేస్తా ఉన్నాడు. అన్నదాత సుఖీభవ డబ్బులు రేపు నెలలో వేస్తా ఉన్నాం. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, 3 గ్యాస్ సిలిండర్లు, ఆగస్టు 15వ తేదీ నుంచి ఫ్రీ బస్సు మహిళలకి, 4 అయిపోయినా పెన్షన్లు పెంచితిమి, సిలిండర్లు ఇస్తే, అన్నదాత తల్లికి వందనం వేసి అన్నదాత సుఖీభవ అయిపోయా, వీళ్ళది ఆడోళ్ళది బస్సు ప్రయాణం అయిపోయాయి. ఇంకా మిగిలిందేది ఒకటే ఒకటి కదా, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 1500 డబ్బులు ఇస్తామన్నాం. అంటే 5 ఏళ్ళ కాలం ఉంది ఇంకా మనకి, ఇంకా ఒక సంవత్సరమే అయింది. ఇన్ని చేసినవన్నీ చెప్పు దని అంటే అదేందో రాలేదే, అన్నదాతకి ఎప్పుడేస్తారు డబ్బులు అని అడుగుతాడు మా దని. ఏం చెప్పాల మనం? సీనియర్ నాయకులే మీ మైండ్ సెట్ మార్చుకోవాలి. అంటే కష్టకాలంలో ఇన్ని డబ్బులు మనం ప్రజలకు ఇస్తా ఉన్నప్పుడు ఇది చెప్పాలి. మన కొడుకు సైకిల్ అడిగితేనో మోటార్ సైకిల్ అడిగితేనో నీకు అది చేసిన నాయన ఇది చేసిన నాయన కూర్చోబెట్టి చెప్తావా లేదా? మనం ఇన్ని లక్షల మందికి మనం డబ్బులు ఇస్తా ఉంటే అది చెప్పుకోకుండా అవి ఎప్పుడు వస్తాయంటే ఇచ్చిండేటు చెప్పండి ఫస్ట్. ఎంతమందికి చెప్పినారు మీరు నాయకులు పోయి? ఎన్ని ఇళ్ళు తిరిగినారు? ఎంతమందిని కలిసినారు? గవర్నమెంట్ ఇంత కష్టకాలంలో ఇన్నిన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బులు, 10,000 కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చాం. తల్లికి వందనం ఆషామాషి కాదు, అప్పులు చేసి డబ్బులు తీసుకొచ్చి ఇస్తా ఉన్నాం. మరి ఇవి చెప్పుకోలేకపోతే ఎట్లా? వాడు ఒకటిచ్చి 10 సార్లు చెప్పా, చెప్పినా లేదా? ఇంటింటికి తిరిగి చెప్పింది, వాలంటీర్లను అంటేసుకొని తిప్పింది, పేపర్లు పేపర్లు ఇచ్చింది. ఇంటికి ఒకరికి ఇచ్చి వాళ్ళు అంత పెద్దగా చెప్పుకుంటే ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి నలుగురికి ఇస్తా ఉంటే అది మనం చెప్పలేకపోతే ఎట్లా? అవునా కాదా? చెప్పాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, నా ఎలక్షన్లు 4 ఏళ్ళు ఉన్నాయి, మీ ఎలక్షన్లు ఫిబ్రవరిలో మార్చిలో వస్తాయి. వస్తాయా రావా? సర్పంచ్ ఎంపీటీసీలు ఎవరు చెప్పాలి ఇవన్నీ? నేను చెప్పాలా మీరు చెప్పాలా? మరి ఎందుకు చెప్పడం లేదు, ఎందుకు మీరు ఇల్లు ఇల్లు తిరగడం లేదని అడుగుతాడ మిమ్మల్ని. తిరగాలనా వద్దా? సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా రేపొద్దున పదవుల్లో ఉండాలంటే ఇవన్నీ చెప్పుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. నేను కాళ్ళు నొప్పులు వచ్చినా మోకాళ్ళు నొప్పిస్తానా తిరుగుతా ఉన్నా, ఉదయం సాయంత్రం తిరుగుతా, కనీసం నా కళ్ళన్నా చూసి తిరుగుతారేమనుకుంటే ఎవరికీ దయగలగడం లేదు, తిరగాలనే ఆలోచన రావడం లే. 7 రోజులు అయిపోయింది ఈ రోజుకి. 2వ తేదీ స్టార్ట్ చేశాము. 2, 3, 4, 5, 6, 7, 8, 7 రోజులు అయిపోయింది. అయిపోయిందా లేదా? 7 రోజుల్లో నేను రోజుకు 7-8 కిలోమీటర్లు నడుస్తా ఉన్నా, తిరుగుతా ఉన్నా, వందల మందిని కలుస్తా ఉన్నా, కలిసి ప్రతి ఒక్కరితోనూ ఫోటో దిగుతున్నా, పిల్లలతో మాట్లాడుతున్నా, పెద్దోళ్ళతో మాట్లాడుతున్నా, పెన్షన్ వస్తే పెన్షనర్ని కదిలిస్తున్నా, చంద్రబాబు సార్ ఇస్తున్నాడు కష్టకాలంలో ఒకేసారి 1000 రూపాయలు పెంచినామని చెప్తున్నాం. నేను ఇంతమందికి కంఠశోష ఇవన్నీ చెప్పి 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 నేను చెప్పగలుగుతా అన్నప్పుడు మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? నేనేం మిమ్మల్ని వేరే దేశంపై చెప్పమని లేదే. కుటుంబ సాధికార సారథులు ఉన్నారు, మీకు 30 ఇళ్ళు ఉన్నాయి. ఒక్కరోజు 2 గంటలు తిరిగితే 30 ఇళ్ళు అయిపోతాయి. అయిపోతాయి లేదా? మరి ఎందుకు తిరగలేకున్నారు? ఆ 30 మీ దాంట్లో వస్తాయి, మీ కుటుంబాలు 50 అని.
అట్లాగే బూత్ లెవెల్లో ఏజెంట్ ఉన్నాడు, బిఎల్ఏ, అతనికి ఆ బూత్లో ఉండే కుటుంబాలన్నీ వస్తాయి. రోజుకు 50 తిరిగితే ఎన్ని రోజులు తిరగచ్చు? 3-4 రోజులు. అతను 50 అయిపోతేనే నెక్స్ట్ కుటుంబ సాధికార సారథిది ఓపెన్ చేసి చేసుకోవచ్చు. యూనిట్ ఇన్ఛార్జ్ ఉన్నాడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ ఉన్నాడు గంగాధర, ఇంతవరకు లేలే, నిద్రపోతా అన్నాడు. అంటే నేనేమంటున్నానంటే మీరు హుషారు లేకపోతే, మనము చేసింది చెప్పుకోలేకపోతే, ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూస్తున్నారా? ఏం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో? అతను ఎవరో జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని why not 175 అన్నాడు. అంటే 175 మాకే వస్తాయి అన్నాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మాటలు చెప్పి వీడిని నమ్మి ఒక అతను నాగేశ్వరరావు అనే అతను బెట్టింగ్ కట్టినాడు, అప్పులు చేసినాడు, 3 కోట్ల రూపాయలు అప్పులు చేసినాడు, ఓడిపోయినాడు, దిక్కు తెలియలే, అప్పుల వాళ్ళంతా అడుగుతారనుకున్నాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. అతను ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయే రోజుకి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం కూడా చేయలే. అంటే మన గవర్నమెంట్ ఇంకా రాలే, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, అవునా? అంటే జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి జగన్మోహన్ రెడ్డి చేత మోసపోయి అప్పులు చేసి ఆత్మహత్య చేసుకొని అతను చచ్చిపోతే అప్పటికి మన ప్రభుత్వం రాలే, మన నాయకుడు ముఖ్యమంత్రి కాలే. సంవత్సరం తర్వాత అతను విగ్రహం పెడతారా ఊర్లో? ఎవరన్నా పెడతారా? బెట్టింగుల్లో డబ్బులు పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ విగ్రహం ఎప్పుడన్నా పెడతారా? పెట్టినారు వైసీపీ వాళ్ళు. ఆ విగ్రహాన్ని ఆవిష్కరించేదానికి సంవత్సరం తర్వాత ఆ ఊరికి పోతాడు. ఆ ఊరికి పోయి పెద్ద కాన్వాయి అంతా నానా హంగామా చేసి ఇష్టానుసారం రోడ్ల మీద అంతా చేసుకొని పోయినాడు. ఇద్దరు చచ్చిపోయారు. మరి ఈ రకంగా అతను చేస్తా ఉంటే, అంటే తప్పుడు పనులు చేసేవాళ్ళు, తప్పులు చేసే వాళ్ళ మెంటాలిటీ ఈ రకంగానే ఉంటారు. వాళ్ళు తప్పులు చేసి గట్టిగా దబాయిస్తా ఉన్నారు, నువ్వు సహాయం చేసి అది చెప్పుకోలేకపోతా ఉన్నావు. ఎట్లా ఇది? వాడేమో తప్పుడోడు పదే పదే అబద్ధాలు చెప్పి నిజమని నమ్మించే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు నిజాన్ని ప్రచారం చేసుకోలేక ఇంట్లో కూర్చొని ఇబ్బంది పడతా ఉన్నావు. ఇది సరైన విధానం కాదు. మీరు ఖచ్చితంగా రేపు పొద్దున్న నుంచినే ప్రతి కుటుంబ సాధికార సారథి మీరు ఎవరైతే
చేశారు. అలాగే.
Right. Okay okay sir, okay sir. అన్నా అన్నా.
అన్నా.
రా రా రా.
వీడియోనే తీయాలి.
రా రాజా. ఓకే.